నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో హుండీ లెక్కింపు ఆదాయం ముప్పై వేల ఆరు వందల అరవై రూపాయలు నమోదైంది. దేవాదాయ ధర్మాదాయ నిర్వహణ శాఖ పర్యవేక్షకురాలు కమల, వారి నిర్వహణ శాఖ అధికారి రాములు ఆధ్వర్యంలో మంగళవారం హుండీలను తెరిచి లెక్కింపు ప్రారంభించారు. ఏడు నెలలుగాను ఆలయంలో హుండీల నగదు రూపాయలు ముప్పై వేల ఆరు వందల అరవై రూపాయలు వచ్చినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు శంకర్, ఆలయ ప్రధాన అర్చకుడు ప్రవీణ్ మహారాజు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అయినది. సుమారుగా ఎనిమిది నెలల పాటు ఉండి విప్పగా భక్తులు సమర్పించిన కానుకలు రూపాయలు ముప్పై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయల ఆదాయం వచ్చింది. ఇటు రూపాయలను దేవస్థాన ఖర్చులకు వినియోగిస్తాము. ఆదాయాన్ని మొత్తం కూడా పర్యవేక్షణాధికారి కమలా మేడం గారి ఆధ్వర్యంలో లెక్కించడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు, చైర్మన్ గారు తదితరులు పాల్గొన్నారు.
హనుమాన్ జయంతికి ఏర్పాట్లు స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు ఇది ముందు జరుగుతుంది. ఏప్రిల్ మాసంలో ఈ ఆలయంలో హనుమాన్ జన్మోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించటకు ఆలయ అర్చకుల ద్వారా మరియు చైర్మన్, కమిటీ మెంబర్ల ద్వారా చేయడానికి నిర్ణయించినాము. భక్తులు కూడా ఇటు ఉత్సవాలకు సహకరించి విజయ విజయాన్ని అందించవలసిందిగా కోరుచున్నాము. ఏర్పాట్లు ఒక వారం రోజుల ముందు నుండి ప్రారంభిస్తాము. కావున భక్తులు ఇటు ఉత్సవాలకు సహకరించవలసిందిగా కోరుచున్నాము.